మార్వా అనే ఊరు ఒకప్పుడు పచ్చదనంతో నిండి ఉండేది. ప్రజలు కూడా ఎంతో సంతోషంగా ఉండేవారు. అయితే ఓ రోజు మహి అనే యువకుడు ఆ గ్రామానికి వస్తాడు. ఎన్నాళ్ళ నుంచో మూతపడి ఉన్న ఓ ఇంట్లోకి వెళ్తాడు. ఆ ఇల్లు చూసి చాలా ఎమోషనల్ అవుతాడు. ఆ తర్వాత మళ్ళీ ఆ ఇంటి నుంచి తిరిగి రాడు. అతడు అలా మాయమైన కొన్ని నెలలకు ఆ ఊరిలో కరువు ఏర్పడుతుంది. పంటలు ఎండిపోతాయి. పశువులు చనిపోతాయి. నూతిలో నీరు ఇంకిపోయి రాత్రైతే వాటి నుంచి ఏదో వెలుతురు కనిపించేది. వింత శబ్దాలు వచ్చేవి. ఏకంగా జనాలే మాయమవడం మొదలైంది. బావుల వద్ద ఏవో వింత ఆకారాలు కూడా కనిపించడం మొదలైంది. ఆ ఊరికి పట్టుకున్న కీడు గురించి తెలుసుకున్న రిషి అనే పారానార్మల్ స్పెషలిస్ట్ అక్కడికి వస్తాడు. ఆ ఊర్లో వాళ్ళతో మాట్లాడతాడు. అయితే ఆ ఊర్లో వాళ్ళంతా అతన్ని బావుల వద్దకు వెళ్ళొద్దని వారిస్తారు. అది చాలా ప్రమాదకరమని చెప్తారు. కానీ రిషి వాళ్ళ మాటలేం పట్టించుకోకుండా అక్కడికి వెళ్తాడు. తన శక్తులతో బావిలో ఉన్న దెయ్యాలతో మాట్లాడతాడు. అప్పుడు అసలు విషయం తెలుస్తుంది. బావిలో ఉన్నవి దెయ్యాలు కాదు, చనిపోయిన ఆ ఊరి జనాలని.
ఒకప్పటి ఆ ఊరు జమీందారు పోతయ్య అప్పు తిరిగి ఇవ్వని జనాల పొలాలను బలవంతంగా రాయించుకునేవాడు. తిరగబడేవారిని బావిలోకి తోసి చంపేసేవాడు. ఆ పాపం పోతయ్యను వెంటాడింది. ముందుగా గర్భంతో ఉన్న తన భార్య చనిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు. వారు కూడా గర్భంతోనే చనిపోతారు. అలా 6 పెళ్లిళ్ళు చేసుకుంటాడు. వాళ్ళు కూడా చనిపోతారు. అలా ఊరంతా దెయ్యాలతో నిండిపోతుంది. దీంతో తనకు వారసుడు కష్టమని భావిస్తాడు పోతయ్య. తన 7వ భార్య గర్భం దాల్చిందని తెలియగానే మంత్రగాడి సూచనతో ఆమెను ఊరు దాటిస్తాడు. ఆమె ఊరెళ్ళిన కొన్నాళ్లకు జమీందారు ఊహించని విధంగా బావిలో శవమై కనిపిస్తాడు.
ఇదంతా తెలుసుకున్న రిషి తన మంత్రశక్తితో బావుల్లోని ఆత్మలకు మోక్షం కలిగిస్తాడు. ఈ సందర్భంగా ఆ దెయ్యాలకు ఒక మాటిస్తాడు. ఆ తర్వాత కొద్ది రోజుల్లో ఆ ఊరికి మళ్లీ పూర్వవైభవం వస్తుంది. కానీ రిషి మాత్రం ఆ ఊరిని వదిలి వెళ్ళడు.
ఆగండి ఆగండి, కథ ఇంకా అయిపోలేదు. రిషి ఆ ఊరిని వదిలి తిరిగి వెళ్ళకపోవడానికి కారణం ఆ పాడుబడ్డ ఇంట్లో మిస్ అయిన మహి. అసలు మహి ఎవరు? మహికి రిషికి ఉన్న బంధం ఏమిటి? ఆ ఇంట్లోకి వెళ్ళిన మహి ఏమయ్యాడు? బతికే ఉన్నాడా? రిషి అంత సులభంగా ఆత్మల్ని ఎలా తరిమాడు? వాటితో ఏం మాట్లాడాడు? నేరుగా మహిని వెతకకుండా గ్రామస్తుల సమస్య ఎందుకు తీర్చాడు?
ఈ ప్రశ్నలకు జవాబులు పార్ట్ 2లో. అది మిస్ కాకూడదంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను క్లిక్ చేయండి. మహి ఏమై ఉంటాడనేది కింది కామెంట్లలో రాయండి. తప్పకుండా పార్ట్ 2లో కలుద్దాం.